Welcome to Mtv news, మీ గళమే మా ఆయుధం.
జడ్చర్ల నియోజకవర్గంలోని ఏ కంపెనీ నుంచో డబ్బులు తీసుకువచ్చి నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు షూస్ పంపిణీ చేస్తలేనని, తన సొంత డబ్బులతోనే విద్యార్థులకు షూస్ అందజేస్తున్నానని జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి అన్నారు. మంగళవారం రాజాపూర్ మండలం కుచర్కల్ గ్రామ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు షూస్ పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. ప్రతి విద్యార్థి షూస్ వేసుకుని ప్రభుత్వ పాఠశాలకు వెళ్లాలని, చక్కని విద్యను అభ్యసిస్తూ ఉన్నత స్థాయికి రాణించాలనే సంకల్పంతోనే ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు షూ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు ఆయన తెలిపారు. అంతకుముందు పది లక్షల ఎస్డిఎఫ్ నిధులతో పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కుచర్కల్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మళ్ళీ షూస్ ఇస్తే వేసుకుంటారా, ఇంట్లో పెట్టుకుంటారా? వేసుకుంటారు కదా. మీ ఇంటికి పోయి మీ అమ్మ నాయనకి చెప్పండి, మీరు గెలిపించిన అనిరుద్ రెడ్డి మా అన్న, మీ బిడ్డ అనిరుద్ రెడ్డి మాకు ఈరోజు మా అన్న షూస్లు ఇచ్చినాడని చెప్పి ఇంట్లో చెప్పండి. మీరు షూస్ వేసుకొని మీ కరెక్ట్ సైజు, వాళ్ళ కరెక్ట్ సైజ్ షూస్ ఇవ్వండి. ఒకవేళ పెద్ద సైజు వస్తే రిటర్న్ చేసి మళ్ళీ తెప్పించుకోండి. మొత్తం జడ్చర్ల గోడౌన్లు ఉన్నాయి, మీకు ఏదున్నా వాళ్ళు రిటర్న్ పంపిస్తారు. వీళ్ళతో మాట్లాడితే ఈ లిస్ట్ ఇచ్చేయండి, ఎందుకంటే అన్ని స్కూళ్ళకి నిన్ననే పంపించేసినాం. ఎందుకో ఈ స్కూల్కి ఈరోజు తక్కువ వచ్చినాయి, సైజ్ ఇవ్వండి ఒక రోజు ముందే. ఈరోజు రాత్రి వరకు వచ్చేస్తాయి షూస్, రేపు అందరికీ సైజ్ చూసి ఇచ్చేసేయండి. సరే, మళ్ళీ మీరు ఏం చేస్తారు? మళ్ళీ షూస్ ఇస్తున్నారు, నాకు ఏమి ఇస్తారు? ఏమిస్తారు? చదువుకుంటారా? మంచిగా చదువుకోండి, మంచి జాబ్లు చేయాలి. మీరు కురుస్తూనే అంట బిల్డింగ్ మేడం చెప్పింది, ఖచ్చితంగా నేను మాట్లాడి నిధులు తీసుకొస్తాను, ఈ స్కూల్ బిల్డింగ్ చేపిస్తాను. ఇప్పుడు కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేసినాను, కాంపౌండ్ వాల్ కూడా అయిపోతుంది. నీళ్ళు ఉన్నాయా? ఫిల్టర్ కూడా పెట్టిస్తాను. ఫిల్టర్ ఉందా? ఫిల్టర్ కూడా పెట్టిస్తాను, మంచి నీళ్ళది. సరేనా? నేను DO గారితో మాట్లాడి నేను అది వేకెంట్ అయ్యే పోస్ట్ కూడా నేను ఇప్పుడు పదేళ్ళ నుంచి మరమ్మతులు కానీ స్కూల్ కానీ చేసి ఉండుంటే ఇంత బర్డన్ ఉండకపోతుండే నా పైన. ఈరోజు ఏ ఊరు పోయినా కానీ రోడ్లు లేవు, ఏ ఊరు పోయినా కానీ స్కూల్ మరమ్మతులు లేవు. వాళ్ళకి అంతా ప్రైవేట్ స్కూల్. మీరు ఒకటి ఆలోచించండి, ప్రైవేట్ స్కూల్ పోతేనే పెద్ద చదువుకుంటానని మాత్రం మీరు అనుకోకండి. టీచర్స్ మంచి టీచర్స్ ఉన్నారు గవర్నమెంట్ స్కూల్, బాగా చదువు చెప్తారు, చదువుకోండి, మంచి మంచి ఉద్యోగాలు వస్తే అది నా బాధ్యత. ఆ రోజు కూడా చెప్పినాను, నాకు ఉద్యోగం ఇప్పియండి, ఎమ్మెల్యే గెలిపియండి, మీ పిల్లల భవిష్యత్తు వాళ్ళకి చదువుకునే దానికోసము నేను కృషి చేస్తానని చెప్తాను చెప్పినాను. ఈరోజు ఖచ్చితంగా నేను మీకోసమే పనిచేస్తున్నాను. వచ్చే సంవత్సరము మీకు బ్యాగు, వాటర్ బాటిల్, షూజు మూడు ఇస్తా.
మూడు ఇస్తా నా సొంతము. వాళ్ళు ఏదేదో మాట్లాడతారు ఫ్యాక్టరీకి ఇట్లా ఎవ్వరి దగ్గర నేను పైసలు తీసుకోను, దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా, ఎవరి దగ్గర ఇట్లా పైసలు తీసుకునేటోని కాదు నేను. నేను నా సొంతంగానే మీకు ఇస్తున్నాను. నాకు కావాల్సింది ఒకటే, మీరు చదువుకోవాలి. మీరు చదువుకోకుంటే టీచర్లు కొడతారు. కొట్టండి, కొడతారా? కొడతారా? ఇంకా కొట్టండి చదువుకుంటే, ఏం కాదు. ఏ మేము కూడా తన్నులు తిన్నాం, మమ్మల్ని కూడా స్కూల్లో కొట్టినారు, మా అమ్మ కూడా కొట్టింది చదువుకోకుంటే. అందుకే చెప్తున్నా, వాళ్ళు కొట్టినారు కాబట్టి ఈరోజు ఇట్లున్నాను. అంటే బాగుపడ్డానా బాగుపడలేదా? బాగుపడ్డానా? ఏ ఎమ్మెల్యే ఎలక్షన్ దాకా అప్పులైనా నీకేం తెలుసు, ఏం బాగుపడ లాస్ట్లోని పోయినాయి. బాగా చదువుకోండి, చదువుకోండి, మంచిగా పాస్ కానీ. ఇంకా వేరే దగ్గర కూడా పోయేది ఉంది. బూట్లు మీకు మొత్తం పంచుతారు. రాజాపూర్ మండలి కూడా మొత్తం బూట్లు పంపిస్తాం. మమ్మీ వస్తుంది, మమ్మీతో మీరు అందరు పోయి అన్ని స్కూళ్ళలో బూట్లు పంచేయండి రెండు మూడు రోజులలో సైజులు ఇచ్చేసి. ఉం? ఓకే, మళ్ళా నైట్ పొద్దున్న నుంచి ఏం తినలే, పోయేమని తిని వేరే దగ్గర పోతా. రైట్.